నుంచి ఎవరు వచ్చారు?
మేము ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాలు సవ్యంగా చేస్తున్నాం మేడం. ఈ సంవత్సరం అదే త్రాగునీరు, చలివేంద్రాలు, శానిటేషన్కి సంబంధించి సిబ్బందిని నియమించుకోవడం అన్ని 15 మందిని దాకా ఏర్పాటు చేస్తుంటాం మేడం. వివిధ పాయింట్స్ను చూసుకొని అంతా సవ్యంగా చేస్తామని తెలియజేస్తున్నాం మేడం. మేమంతా సిబ్బందిని నియమించుకొని ఎక్కడెక్కడ పాయింట్లను ఏర్పాటు చేసుకొని ఆడ వర్కౌట్ చేస్తాం మేడం. సర్వేంద్రాలు ఒక 5 పాయింట్లలో ఏర్పాటు చేసుకోవాలని ప్లాన్ చేస్తున్నాం మేడం. తమరు సూచనలు ఏమైనా ఇస్తే అవి పాటిస్తాం మేడం.
మీరు 3 టీమ్స్గా మనకి మెయిన్గా చెత్త అనేది ప్లాస్టిక్ ఫ్రీ చేయాలని మనకి ఆల్రెడీ క్లీన్ స్వర్ణాంధ్ర ఉంది కాబట్టి ట్రాక్టర్స్ అన్న పెట్టుకొని ఎక్స్ట్రాగా ఎక్కడ ప్లాస్టిక్ ఉన్నా సరే వెంటనే డంప్ చేసేస్తూ ఉండండి.
మేడం.
అందులో ఆ ట్రాక్టర్స్ని మెయింటైన్ చేసుకోండి.
ఓకే మేడం. బిగ్ బిన్స్ ఏర్పాటు చేసుకుంటాం మేడం.
Which ever May vehicle అది మాత్రం ఎన్షూర్ చేయండి.
సార్.
కూర్చోండి సార్, కూర్చొని మాట్లాడండి సార్, ప్లీజ్ కూర్చోండి. మీకు ఏదైతే ఇంతకు ముందు జరిగిన విధంగా ఈవో గారు ఒక అజెండా ప్రిపేర్ చేసి మీకు ఇచ్చున్నారు.
Sir.
అంటే గ్రామ పంచాయతీ కానీ అటు ఇటు ఎండిఓ ఆఫీస్ కానీ ఈ బ్రహ్మోత్సవం సందర్భంగా ఏం చేయాలో మీకు ఒక అజెండా లాగా మీకు ఇచ్చున్నారు.
Sir.
రోడ్లకి క్లీనింగ్ కానీ, వీధి లైట్లు కానీ, మంచినీటి సరఫరా, గ్రామంలో బోర్లు క్లీన్ చేయుట, రథం వేలు రహదారులు శుభ్రపరచుట, ఈ విధంగా మీకు ఇచ్చినారు.
Sir.
ఇవన్నీ కూడా మీరు స్థానికంగా ఉన్న అటు వైస్ ప్రెసిడెంట్ గారితో, చైర్మన్ గారితో, ఈఓ గారితో ముగ్గురితో కూడా కోఆర్డినేట్ చేసుకొని మే 6 అంటే మే 6 అనే డేట్ పెట్టుకోకుండా వీలైనంత వరకు ముందు కంప్లీట్ చేసుకొని ఏదైనా ఆ రోజు క్లీనింగ్ ఏదైనా ఉంటే మే 8 చేసుకోవడం, ఎక్కడ మాట రానికుండా.
Sir.
ఇంతకు మునుపు మనం గత 5-6 సంవత్సరాలుగా చేస్తున్నప్పటికీ అప్పుడు ఏమేమి జరిగినాయి, దాంట్లో మైనస్ లేదనేది నోట్ చేసుకొని అవి రాకుండా ఇటు ఈరోజు ఇటు ప్రభుత్వానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానీ ఎమ్మెల్యే గారికి కానీ మనందరం కూడా మంచి పేరు వచ్చే విధంగా మీరందరూ చేస్తారని భావిస్తున్నాం. సీరియస్గా తీసుకొని కొంచెం ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా మీరు ఎక్కడ ఇబ్బందులు లేకుండా అటు భక్తులకి వచ్చేవారికి కానీ ఎక్కడ ఇబ్బంది లేకుండా ఏదైనా ఉంటే సమస్య నవ్వుతా మాట్లాడే విధంగా మీరందరూ చేయాలని కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఏదైతే మీకు అజెండాలో ఉందో అవి కంప్లీట్ చేసే విధంగా దయచేసి మీరు ఎప్పటికప్పుడు ఆర్డీఓ మేడం గారికి ఏమైనా ఉంటే అడగడం, సలహాలు సూచనలు తీసుకోవడం, అటు ఆర్డీఓ గారు, చైర్మన్ గారు, ఆ స్థానిక మీ వైస్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, ఈఓ గారు ఉన్నారు, అందరి సలహాలతో ఎక్కడ ఇబ్బంది లేకుండా చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను.
తప్పకుండా sir. Thank you sir.
Next MP.